Court ఫిలింలో మీరు ఆ ఇంటికి పెద్దలాగా కనిపిస్తారు తప్పితే మీకు అసలు ఫ్యామిలీ ఉందా, మీకు పిల్లలు ఉన్నారా, వైఫ్ ఉన్నారా అనేది ఏమి లేదు. మీ క్యారెక్టర్ ఒకటి కనిపిస్తుంటుంది. It's a big family లాగా.
ఫస్ట్ సీన్లో ఉంటుంది, నా పెళ్ళాం పిల్లలు ఉంటారండి ఫస్ట్ సీన్లో. నిజంగా కూడా నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు అబ్బా ఏంట్రా నేను అసలు ఈ విషయం ఎందుకు మర్చిపోయాను, ఓ మంచి పాపులర్ అమ్మాయిని పెట్టండి అని అడుగుదామని ఎందుకు మర్చిపోయాను నేను, రీజనబుల్ హీరోయిన్ ఫేస్ ఉండాలి అని ఎందుకు చెప్పడం మర్చిపోయాను నేను. అలా అని చాలా పిసుక్కున్నా. ఏది క్యారవాన్లో చూసిన తర్వాత అసలు ఎవడు ఇప్పుడు మీరు అడిగారే అదే ఫీలింగ్ అందరికీ. డైరెక్టర్ కూడా తెలుసు కాబట్టి పెట్టలేదు, లేకపోతే పెట్టేవాడు గ్యారంటీగా ఇంపార్టెన్స్ ఉంటే. సరే మరి వాళ్ళు కూడా అడుగుతారు కదా, హీరోయిన్ అన్నప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు కదా.
అవును.
తర్వాత నాకు నేనే ఆన్సర్ చెప్పుకొని దాని గురించి ఆలోచించలేదండి ఎప్పుడు.